కార్డియాలజీ వేదిక కార్డియాలజీ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీ రిఫరెన్స్ ఇండియట్ గా అవసరమయ్యేవన్నీ సేవలకి ఇక్కడ ఇంటికి అవసరం పొద్దుటూరు కూడా అందుతున్నాయి ఆర్థిక సర్జరీలు చేస్తాము పేషెంట్కి ఆరోగ్యశ్రీ సర్వీసెస్ ఆరోగ్యశ్రీ కింద డబ్బులు తీసుకోకుండా తీసుకునే సర్వీసెస్ కూడా ఇక్కడ అందుతున్నాయి ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి ఇన్సూరెన్స్ కింద మరీ తీసుకోకుండా కంప్లీట్గా ఇన్సూరెన్స్ కింద జరిగే సర్వీసెస్ అన్ని అందుతాయి కార్డియాలజీ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీ ఇలాంటి రెఫరెన్స్ ఇమీరియట్గా సర్జరీ అవసరం మంది చాలామంది తో అవన్నీ రిక్వెస్ట్మెంట్స్ అంటున్నాయి మన దగ్గర ఎక్స్ప్రెస్ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపీ సర్వీసెస్ అన్నీ అందుతుంటాయి కాబట్టి ఇంకోటి ఐసీయూ సర్వీస్ ఉందండి గా పోస్ట్ ఆపరేటివ్ ఏదైనా కాంప్లికేషన్స్ ఉన్నా కూడా మనం ఐసీయూలో దాన్ని మేనేజ్ చేయగలిగే కెపాసిటీ ఉంది ఇక్కడ సో ఈ సర్వీసెస్ అనేది హాస్పిటల్లో ఉండడం అనేది కొంచెం ఇలాంటి పొందుటప్పుడు కొంచెం మన ఒక అడ్వాంటేజ్ అండి చాలామంది సో మేము ఈ హాస్పిటల్లో మీరు డిస్టిక్ హాస్పిటల్ వాళ్ళు కొద్దు పేద ప్రజలకు మంచి సర్వీసెస్ అందాలి అని చెప్పేసి ఆ ఒక గేప్ ఈ స్టార్ట్ చేశారు సో అందువల్ల ఇక్కడ అన్ని సర్వీసెస్ ఇవ్వడానికి మంచి మంచి డాక్టర్లు ఉన్నారు కార్డియాలజిస్టు జనల్ ఫిజిషియన్స్ జనరల్ సర్జన్స్ ఆంథోమెడిక్ జనల్మెడిసియన్ వీళ్ళందరి వాళ్ళు ఉన్నారు సో ఈ సర్వీసెస్ ప్రజలు వినియోగించుకుంటారని పాప కోరుకు నాగశేఖర రెడ్డి జనరల్ ఫిజిషియన్ అండ్ డయాబెటాలజిస్ట్ ఏంటంటే డయాబెటీస్ గురించి జనాభా అవగాహన గురించి తెలియాలని చెప్పేసి నేను విషయం గురించి చెప్పాలనుకుంటున్నాను అండ్ ఇది ఎవరు నెగ్లెక్ట్ చేయాల్సిన విషయం కాదు డయాబెటా డయాబెటీస్ అనేది ప్రపంచంలోనే ఇప్పుడు ఎక్కువ ఉన్న సమస్యల్లో మెయిన్ ఏంటంటే డయాబెటిస్ అండ్ హైపర్ టెన్షన్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఎనభై కోట్ల మందికి పైగానే ఉంది మన ఇండియాలో ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం డయాబెటీస్ ఎనిమిది కోట్ల పైగా ఉందన్నమాట ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా వరకు డయాబెటీస్ అనేది ఉంది రానున్న పదిహేను ఈ డయాబెటీస్ అనేది ఇప్పుడు ఎనిమిది కోట్లు ఉంది రానున్న పది సంవత్సరాలు పదకొండు పన్నెండు కోట్ల వరకు ఇండియా ఇండియాలోనే పన్నెండు కోట్ల వరకు డయాబెటీస్ కేసులు నమోదయ్యే అవకాశం ఉంది దీనికి ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే డయాబెటీస్ రాకుండా చూసుకోవాలి తర్వాత ఒకవేళ లక్షణాలు వచ్చినా కూడా దానికి తొందరగా గుర్తించాలి ఆ తర్వాత మేనేజ్ చేయాలి ఈ మూడు ఇంపార్టెంట్ ప్రివెన్షన్ ఎర్లీ డిటెక్షన్ అండ్ మేనేజ్మెంట్ ఈ మూడు అనేది చాలా ఇంపార్టెంట్ డయాబెటీస్ ఇవి చేస్తే మనకి ఈ మూడు కరెక్ట్గా ఉంటే డయాబెటీస్ నుంచి వచ్చే కాంప్లికేషన్స్ ఏదైతే ఈ గుండె జబ్బులు అనేవి ఉంటాయి డయాబెటీస్ వల్ల గుండె జబ్బులు మూడు నుంచి నాలుగు రెట్లు ఎక్కువ వచ్చాయి నార్మల్ పీపుల్తో కంపేర్ చేస్తే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి త్రీ టు ఫోర్ టైమ్స్ గుండె జబ్బులు వస్తాయి గుండె జబ్బులు వస్తాయి మన కిడ్నీ కిడ్నీ సమస్యలు న్యూరాలజీ రిలేటెడ్ ఇష్యూస్ లివర్ ఇష్యూస్ చర్మ వ్యాధులు కూడా వచ్చే అవకాశం చాలా ఉన్నాయి సో ఇక్కడ ఓన్లీ డయాబెటీస్ అనేది కాకుండా నా వరకు జనరల్ ఫీజుమెంట్ వరకు వేరే సమస్యలు థైరాయిడ్ ఏదైనా జ్వరాలు వాయోసింగ్ కేసెస్ కూడా ఇక్కడ చూస్తాము క్రిటికల్ కేర్ కేసులకి ఆర్టిస్ట్ కూడా అవైలబుల్ ఉంది అండ్ ఫర్దర్గా కార్డియాలజీ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కూడా కార్డియాలజీ సార్ మాట్లాడతారు దాని గురించి కార్డియాలజీ రిలేటెడ్ ఆర్మిష్యూ కూడా అవైలబుల్ ఉంది అనమాట అండ్ డయాబెటీస్ సంబంధించి మనకి ప్యాకేజెస్ కూడా హెల్త్ చెకప్ ప్యాకేజ్ ఈ ప్రివెన్షన్ డిటెక్షన్ కోసము హెల్త్ చెకప్ ప్యాకేజెస్ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి తక్కువ కాస్ట్ ఉన్నాయి ఇవన్నీ చుట్టూరు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వినియోగించుకోవాలని కోరుకున్నాం నాకు ఈ అవకాశం థ్యాంక్స్ సో థ్యాంక్ యూ నరసింహారావు మీ యూ నుంచి అర్థం తెలియజేస్తున్నాను ఈరోజు ముఖ్యం ముఖ్యంగా మీ అందరికీ పిలవడానికి దాని ఏంటంటే మన దగ్గర ఆరోగ్యశ్రీ ఈహెచ్ఎస్ సేవలు అందుబాటులో ఉన్నాయి యాక్చువల్గా అన్ని సో ఉన్నాయనుకుంటాము కానీ ఈ పుతుమూరు కానీ జమ్ములమోడి కానీ సరౌండింగ్ మండలాల్లో ఏ మండలంలో కూడా వచ్చే హాస్పిటల్లో కార్డియాలజీ కార్డియోథెరాపిక్ సర్జరీ న్యూరాలజీ న్యూరో సర్జరీ క్రిటికల్ కేర్ ఆర్థోపెడిక్ పాలీట్రామా యాక్సిడెంట్ కేసులు వచ్చేవి ఇలాంటి అన్ని సదుపాయాలు ఉన్న హాస్పిటల్ అంత మాత్రమే ప్రజెంట్ ఎందుకంటే మిగతా హాస్పిటల్ ఆరోగ్యశ్రీ ఉన్నా కూడా ఒక్కో డిపార్ట్మెంట్లో లేక రెండు డిపార్ట్మెంట్లో అలా ఉంటాయి అన్ని డిపార్ట్మెంట్లో ఒకే చోట ఉన్నది మన సీఫ్టీ వర్షం ఆసుపత్రులు మాత్రమే ఉంది సో దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఈ చుట్టుపక్కల ఉన్న పేషెంట్స్ ఏదైనా ఒక క్లాకగా ఏదైనా ఎక్కడి నుంచి వాళ్ళు ఏ ఖర్చులతో లేకపోతే యాటతో లేదా ప్రభావ కోసం అంత లాంగ్ కూడా వెళ్ళకుండా వాళ్ళ యొక్క ఖర్చులు తగ్గించుకోవచ్చు వాళ్ళు ఆమె సర్వీస్ చూసుకోవాల్సి వస్తుంది అంత దూరం కొంచెం ఒకటి అట్లీస్ట్ ఫైవ్ థౌసండ్ జాయిన్ చేస్తారు ప్లస్ వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఎక్స్పెండెస్ ఎన్ని కూడా ప్రతి ఒక్క పేషెంట్లో ఈ రోజు లేడీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఎస్పెషల్లీ కాటి యొక్క ఆడిపేకే పెట్టాము అతి తక్కువ ధరలో పెట్టాము అలాగే డయాబెటిక్ ఉన్న వాళ్ళకి షుగర్ షుగర్ వ్యాధి గ్రస్సులకు సపరేట్గా నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే షుగర్ వ్యాధి గ్రస్సులకు వచ్చిన ప్యాకేజ్ పెట్టాము దానిలో అన్నీ కూడా గౌరవం సద్వినియోగపరుచుకోవాలి ఎందుకంటే చాలామంది మనకు హెల్తీగా ఉన్నాం కదా మనకి ఇప్పుడు ఏం హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు సో మన ఏం దాదాపు అలాగే ఉంటారు మనకున్న ప్రవర్తన కూడా సో కానీ ఇయర్లీ ఒకసారి అయినా హెల్త్ చెకప్ చేయించుకోవాలి దాన్ని చేయించుకోవటం వల్ల మనం ముందుగానే మనకి ఏ ప్రాబ్లం వస్తుందో గ్రహించామంటే దాన్ని ఈజీగా మనం మెడిసిన్తోనే మనం దాన్ని సరి చేసుకోవచ్చు సో ప్రతి ఒక్కరికి ఈ అవేర్నెస్ ప్రతి ఒక్కరికి గాండియాదీ ఫోర్స్ పరిగెస్ చేశారు అక్కడే ఒక సంవత్సరం అసిస్టెంట్ ప్రొఫెసర్ లాగా పనిచేశారు తర్వాత ప్రొద్దుటూరులో శ్రీశ్రీహలి శ్రీకి ఆధ్వర్యంలో గుండె గుండె జబ్బులకు సంబంధించి ఆధునిక మీసే ప్రతిసేవలో ఆరోగ్యశేల అందుబాటులో ఉన్నాయి ఆ ఈ అవకాశం ami ప్రసవ పాఠాల బండిని చాలా ధన్యవాదాలు ఆ ఆ తర్వాత వర్షం తర్వాత శిక్షణకు భాగంగా अर्को प्रकारको आधार हुनाले